అందరికీ నమస్కారం. రేపు నార్త్ ఇండియన్ వాళ్ళది గొప్ప పర్వదినము. ఎందుకంటే వాళ్ళు ఛట్ పూజను చాలా బ్రహ్మాండంగా కుటుంబ సభ్యులతో నార్త్ ఇండియన్ వాళ్ళు చాలా గొప్పగా చేసుకుంటా ఉంటారు. వాళ్ళకు వాళ్ళందరికీ నార్త్ ఇండియన్ వాళ్ళకి అందరికీ తగిన ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. పూజకు సంబంధించిన సామాగ్రి కానీ, అక్కడ చెరువు ఘాట్ కాడ కానీ అన్ని సమకూర్చి వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా వారికి అన్ని సమకూర్చడం జరిగింది. పూజకు సంబంధించిన కార్యక్రమాలన్నీ ఈ రోజు వారికి చెరుకు పంపిణీ కూడా చేయడం జరుగుతా ఉంది. వాటర్ లో నిలబడి ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ లో మహిళలు కానీ మగవాళ్ళు కానీ వాళ్ళు చెరువులో వాటర్ లో నిలబడి ఛట్ పూజ నిర్వహిస్తా ఉంటారు పవిత్రంగా. వారికి చె- చెరుకు పంపిణీ చేయడం జరుగుతా ఉన్నది. వారందరూ మన ప్రాంతంలో ఉన్న వాళ్ళంతా మన తెలంగాణ వాసులే, తెలంగాణ బిడ్డలే. వారికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా <clears throat> మేము కాపాడ కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి వాళ్ళందరూ ప్రశాంత వాతావరణంలో ఛట్ పూజ నిర్వహించవలసిందిగా నార్త్ ఇండియన్ సోదరులకు, సోదరుమణులకు ధన్యవాదాలు తెలియజేస్తాం.